Veer Savarkar, Veer Savarkar, Veer Savarkar, Veer Savarkar, Hindu tiger Veer Savarkar, Hindu tiger Veer Savarkar, Veer Savarkar, Veer Savarkar. జై జై మాతా, జై జై మాతా, భారత్ మాతా కీ జై. శ్రీరామ్, జై శ్రీరామ్.
భారత్ సురక్ష సమితి జిల్లా శాఖ ఆధ్వర్యంలో కూడా అన్న ఏసీఎస్ రాజు రాష్ట్ర ఉపాధ్యక్షులు అన్న ఏసీఎస్ రాజు నాయకత్వంలో కూడా వినాయక్ దామోదర్ సావర్కర్ యొక్క జయంతి కార్యక్రమాలను జరుపుకోవడం చాలా అదృష్టంగా భావిస్తున్నాం. వినాయక్ దామోదర్ సావర్కర్ జనరల్గా మనం అతన్ని వీర సావర్కర్ అని చెప్పి పిలుస్తాం. కానీ చాలా మందికి ఏంటంటే చరిత్ర లోపల అనేక మంది తమ ప్రాణాలను త్యాగం చేసినటువంటి వాళ్ళు, తమ ఆస్తుల్ని జీవితాలను త్యాగం చేసినటువంటి అనేక మంది భారత స్వాతంత్ర సమర పోరాటం లోపల మా అనేక మంది వీర సావర్కర్ లాంటి మహనీయులు ఉన్నప్పటికీ మనకు కేవలం కొంతమంది స్వాతంత్ర యోధుల గురించి మాత్రమే తెలుసు. ఇలాంటి మహనీయుల గురించి చాలా మందికి తెలియకపోవడం అనేటువంటిది చాలా విశ్రాంతికి తగ్గటువంటి విషయము. వీర సావర్కర్ ఒక గొప్ప రచయిత, ఆయన విప్లవకారుడు, స్వాతంత్ర సమరయోధుడు, హిందూ సామ్రాజ్య స్థాపకుడు కూడా ఆయన. ఆయన యొక్క ఆలోచనలు ఏవైతే ఉన్నాయో హిందుత్వ ఆలోచనలు, ఆయన యొక్క భావజాలమే హిందుత్వ రాజకీయాలకు, రాజకీయ ఉద్యమాలకు ఆ ప్రేరణగా నిలిచినటువంటిది. ఆ హిందుత్వ రాజకీయాల యొక్క వారి యొక్క ఆలోచనలే ఆధారంగానే ఇప్పుడు ప్రధానమంత్రి మోడీ గారు కూడా ఇంకా వారి యొక్క భావజాలాన్ని ఆధారంగానే ఈ భారతదేశాన్ని హిందుత్వ వైపు నడిపిస్తూ వస్తున్నారు. సో అలాంటి ఒక గొప్ప మహనీయుడు వీర సావర్కర్. వీర సావర్కర్ రాజకీయంగానే చిన్నప్పటి నుంచి ఆయన పాఠశాల దశలో పడినే, అంటే హై స్కూల్ స్థాయిలో హై స్కూల్ స్థాయిలో పడినే రాజకీయాల్ని ప్రారంభించినటువంటి వ్యక్తి. ఆయన పంతొమ్మిది వందల మూడు లోపల మిత్రమేళను స్థాపించి దాన్ని పంతొమ్మిది వందల ఆరు లోపల బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా బ్రిటిష్ ప్రభుత్వాన్ని కూలదోసి హిందువుల యొక్క ఆత్మగౌరవాన్ని పునరుద్ధరించాలనే ఉద్దేశంతో మళ్ళా దాన్ని పంతొమ్మిది వందల ఆరు లోపల అభినవ భారత్ సొసైటీగా ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి. పంతొమ్మిది వందల ముప్పై ఏడు లోపల హిందూ మహాసభకు అధ్యక్షుడు అయిన తర్వాత భారతదేశాన్ని హిందూ రాష్ట్రంగా ప్రకటించాలని చెప్పి భావించడమే కాకుండా పాకిస్తాన్ యొక్క ఏర్పాటును కూడా వ్యతిరేకించినటువంటి వ్యక్తి వీర సావర్కర్. సో ఈయన కాకుండా హిందూ యొక్క భావజాల వ్యాప్తికే కాకుండా రాజకీయంగా కూడా పంతొమ్మిది ఆయన విద్యార్థి దశలో కూడా ఉండగా కాకుండా లండన్ లో కూడా న్యాయవాద విద్యను అభ్యసిస్తున్నటువంటి కాలంలో కూడా లండన్ లో కూడా తోటి భారతీయ విద్యార్థులతో కలిసి ఫ్రీ ఇండియా అనేటువంటి సొసైటీని స్థాపించి బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆ ఉద్యమాల్ని స్టార్ట్ చేసినటువంటి వ్యక్తి వీర సావర్కర్. సో ఈయన చేస్తున్నటువంటి ఆ బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేస్తున్నటువంటి కార్యక్రమాలను ఇంగ్లాండ్ లోపల పంతొమ్మిది వందల పంతొమ్మిది పంతొమ్మిది వందల పది లోపల ఫ్రీ ఇండియా హౌస్ అనేటువంటి ఒక రహస్య విప్లవ సంస్థతోటి సంబంధాలు ఉన్నటువంటి ఉద్దేశంతో వీర సావర్కర్ను పంతొమ్మిది వందల పది లోపల అండమాన్ దీవుల లోపల ఉన్నటువంటి సెల్యులర్ జైలు లోపల పద్నాలుగు సంవత్సరాలు బంధించడం అనేది జైలు లోపల బంధించడం అనేది పద్నాలుగు సంవత్సరాలు వీర సావర్కర్ ఆ జైలు లోపల తన ఆస్తులన్నింటినీ జప్తు చేశారు. కఠినమైనటువంటి శిక్షల్ని గురి కావాల్సి వచ్చింది. ఇలాంటి అంటే వీర సావర్కర్ భారతదేశ చరిత్ర లోపల ఆ పోరాటం చేసినటువంటి మహనీయుల లోపల ఒక చిరస్మరణీయమైనటువంటి వ్యక్తి వీర సావర్కర్. ఈ విధంగా హిందుత్వమైన పరంగానే కాకుండా రాజకీయ పరంగానే కాకుండా సంస్కర్తగా కూడా పేరు పొందినటువంటి వాడు వీర సావర్కర్. సాంఘిక సంస్కరణల పట్ల సమాజంలో ఉన్నటువంటి కుల వ్యవస్థ ఏదైతే ఉందో కుల వ్యవస్థకు అస్పృశ్యత నివారణను కూడా అస్పృశ్యత పట్ల కూడా వాటిని వ్యతిరేకిస్తున్నటువంటి విమర్శిస్తున్నటువంటి వ్యక్తి. అందుకే సమాజంలో కూడా హిందువులందరూ కూడా ఒకటైనటువంటి ఉద్దేశంతో కుల వ్యవస్థకు అతీతంగా కులాంతర వివాహాలని కులాంతర భోజనాలని కూడా ఏర్పాటు చేయడమే కాకుండా అందరు హిందువులందరికీ కూడా ఒకే రకమైనటువంటి అందరూ కూడా కలిసి ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఒకే రకమైన ఒకే హోటల్ని హిందువులందరికీ కూడా అన్ని కులాలకు కలిసి ఒకే హోటల్ని ప్రారంభించినటువంటి వ్యక్తి వీర సావర్కర్. సో ఈ విధంగా స్వాతంత్రోద్యమంలో కాకుండా హిందుత్వ భావజాలాన్ని వ్యాప్తి చేయడము మరియు సంఘ సంస్థగా కూడా పేరు పొందినటువంటి ఒక గొప్ప మహనీయుడి యొక్క జయంతి కార్యక్రమాన్ని జరుపుకోవడం అనేటువంటిది మనమందరం కూడా ఒక అదృష్టంగా భావిస్తూ జై హింద్, జై భారత్.